రెండు వేల పద్నాలుగులో ఏపీల పువ్వు పార్టీతోటి కలిసి పోటీ చేసిండు సైకిల్ పార్టీ బాబు సారు. గప్పుడు పోటీ చేయకుండా గీ రెండు పార్టీలకు సపోర్ట్ చేసిండు జనసేనాని పవన్ సారు. కూటమి గెలిచింది, బాబు సారు సీఎం అయిండు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎవల కాళ్ళే పోటీ చేసిండ్రు గాని మొన్నటి ఎలక్షన్లనైతే గిలాస పార్టీ పువ్వు పార్టీతోటి కలిసి పోటీ చేసిండు బాబు సారు. నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ధూమ్ ధామ్గా సర్కారు ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు గదే తలకాయ నొప్పి అవుతున్నదట బాబు సారుకు. అగో గదే అంది అని పరేషాన్ అవుతున్నారా? చూడుండ్రి మరి గీ ముచ్చట మీకే ఎరకైతుంది. పంకపాటి సర్కారు ఉన్నప్పుడు జగనన్న శానా నిర్ణయాలు పాలసీలు చేసిండు. గవన్నిటిని మార్చుకుంటత్తున్నాడు బాబుసారు. జగనన్న మూడు రాజధానులంటే బాబుసారు అమరావతే రాజధాని అన్నాడు. Land titling act, Y S R health university పేరును మళ్ళా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్పు, గిట్ల షాన్నే మారుతున్నాడు ఏపీ సీఎం బాబుసారు. అయితే ఎన్ని మార్పులు చేసినా కూడా కొన్ని కొన్నిట్లా అసలే మార్పులు చేయలేకపోతున్నాడట బాబుసారు. గవేందంటే స్మార్ట్ మీటర్లు, రైతులు వాడుతున్న మోటార్లకు మీటర్లు పెట్టాలనని సెంటర్ సర్కారు చేసిన ఆలోచనకు కేసీఆర్ సారసుంటి కొందరు వ్యతిరేకించినా కూడా జగనన్న అయితే సరే అన్నాడు. ఎందుకంటే అందరికంటే ఎక్కువ ఐదు శాతం అప్పులిత్తమని సెంటర్ సర్కారు ఆఫర్ పెట్టిందని. ఎలక్షన్ల ముంగట గీ స్మార్ట్ మీటర్ల ముచ్చట మీద గట్టిగా గరమైన బాబుసారు గిప్పుడు గా మోటార్లకు మీటర్లను తీసేసుడు పెద్ద సవాలైంది. ఎందుకంటే ఎలక్షన్లప్పుడు ఓట్లేసే జనాలకు హామీ ఇచ్చిండట బాబుసారు, చెత్త పన్ను తీసేత్తం, స్మార్ట్ మీటర్లు పెట్టమ్మని. కానీ ఇప్పుడేమో గవి తీసేస్తే కేంద్రం నుంచి రావాల్సిన అప్పు రాదట. కరువుమంటే కప్ప కోపం, ఇడువుమంటే పాము కోపం అన్నట్టే అయింది పరిస్థితి. మీటర్లు తీసేస్తేనేమో సెంటర్ సర్కార్ గరమైతది, ఉంచుతనేమో రైతులు గరమైతారు. అసలుకే ఎన్డీఏ సర్కార్ల పార్ట్నర్షిప్ ఉండే బాబు సారుకు గిప్పుడు. అట్లనే చెత్త మీద పన్ను కూడా గిట్లనే ఉన్నది. జగనన్న గీ పన్ను పెట్టినప్పుడు మస్తుగా కారడ్డమాడిండ్రు సైకిల్ పాటోళ్ళు. గిప్పుడు గదాన్ని తీసేయాలన్నా కూడా మోడీ సార్ పర్మిషన్ కావాలే. గప్పుడు జగనన్న చేసిన చాలా పథకాలను పన్నులను మారుతున్న బాబు సారుకు గివి మారుద్దామంటే లేని తలకాయ నొప్పి అవుతుందట. ఇక చూడాలి మరి కొసకు ఏం చేస్తాడో, జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారో.